వాస్తు పిచ్చి నెత్తికెక్కింది, పాలన పడకేసింది. సచివాలయంలో రేవంత్ సర్కార్ తరీకా. సెక్రటరియట్లో అడుగు పెట్టినప్పటి నుంచి అంతే. లక్కీ నెంబర్ ఆధారంగా ముఖ్యమంత్రి పాలన. ఆరో అంతస్తు నుంచి తొమ్మిదవ అంతస్తుకు సీఎంఓను మార్చేందుకు యత్నం. తూర్పు నుంచి ఈశాన్యానికి ప్రధాన మహాద్వారం మార్పు, వచ్చి వెళ్లే దారుల్లోనూ మార్పులు. వీటికి కోసం దాదాపు మూడు పాయింట్ రెండు సున్నా కోట్ల కేటాయింపు. కాన్వాయ్లో తొమ్మిదవ నెంబర్కు ప్రాముఖ్యత. అడుగడుగునా వాస్తును పాటిస్తున్న సీఎం. సీఎంతో పాటు మంత్రులది అదో దోవా, ఇక అదే దోవాట. వాస్తు పిచ్చి. గతంలో ఉన్నటువంటి కేసీఆర్ సచివాలయానికి రావట్లేదు, ఎప్పుడు యాగాలు చేస్తా ఉంటాడు, యజ్ఞాలు చేస్తా ఉంటాడు, ఎక్కువగా వాస్తు పిచ్చున్నది అని చెప్పి కేసీఆర్ని విమర్శించినటువంటి ఇదే రేవంత్ రెడ్డి గారు మరి ఇవాళ ఏం చేస్తున్నారు? వాస్తు బాగాలేవు, అంతస్తులు మార్చాలి అని చెప్పి ఆరో నెంబర్ నుంచి వెళ్ళి తొమ్మిదో నెంబర్కి మారుతున్నారట. ఆరో నెంబర్ నుంచి వెళ్ళి తొమ్మిదో నెంబర్కి మారుస్తా ఉన్నారు. మార్చాల్సింది నెంబర్లు కాదు, పరిపాలన మార్చాల. ఇస్తున్నటువంటి ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి మార్చాలి. అంతేగాని నెంబర్లు మార్చి, గేట్లు మార్చి, ముఖద్వారాలు మార్చి, ఆరు నుంచి తొమ్మిదికి, తొమ్మిది నుంచి ఇంకో దగ్గరికి ఏ అంతస్తుకు పోయినా కూడా ఇలా ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితుల్లో లేరు. ప్రజలు డిసైడ్ చేయాలి వాస్తుని. ఇవాళ రేవంత్ రెడ్డి గారి వాస్తుని, వాళ్ళ ప్రభుత్వ వాస్తుని, వాళ్ళు ఏడుంటే మంచిది, ఎట్లా ఏంది కథ అని చెప్పి ప్రజలు డిసైడ్ చేయాల్సినటువంటి రోజు ఉన్నది. అంతే తప్పితే ఇలా మార్పులు చేర్పులు చేసుకుంటాం. గతంలో కేసీఆర్ని ఇట్లనే విమర్శించారు కదా, మరి గతంలో ముఖ్యమంత్రిని ఇట్లనే విమర్శించారు కదా, మరి ఇలా మీరు చేస్తున్నది ఏంటి? మరి ఇలా మీకు లేదా వాస్తు పిచ్చి? మీకు ఉన్నట్టే కదా వాస్తు పిచ్చి మీకు ఉన్నట్టు. లక్కీ నెంబర్ ఆధారంగా ముఖ్యమంత్రి పాలన. తొమ్మిదవ అంతస్తు కట్ట ఆరు నుంచి అంటే తొమ్మిదవ నెంబర్. ఎన్ని తొమ్మిదిలు పెట్టుకున్నా కూడా ఇక ఒక తొమ్మిది దగ్గర పక్కన ఎన్ని తొమ్మిదిలు పెట్టుకొని ఈ కార్ల నెంబర్లు, ఫోన్ నెంబర్లు, ఇక్కడ వాస్తు ప్రకారం రూములు మార్చినా ఏది మార్చినా అంతకంటే ఇంకా పైకి పోయినా కానీ, అంతకంటే ఇంకా పైకి ఎదిగినా, డైరెక్ట్ సచివాలయం పైన కూర్చున్నా కూడా ఇవాళ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి లేదు. మీ పరిపాలనలో, మీ మాటల్లో, మీరు ఇచ్చేటటువంటి వాగ్దానాలలో, మీరు ప్రజల కోసం పనిచేసేటటువంటి చిత్తశుద్ధిలో మార్పులు ఉండాలి. కానీ ఇలాంటి ఎన్ని మార్పులు చేసినా కూడా తూర్పు నుంచి మీరు ఈశాన్యానికి పోయి, ఈశాన్యం నుంచి అటు పోయి, అటు నుంచి ఇటు వచ్చినా, మీరు ఎన్ని దిక్కులు మారినా, ఎన్ని ఇది చేసినా కూడా ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. ఇలా మీరు ఫెయిల్ అయిపోయారు, ప్రభుత్వంలో ఫెయిల్ అయిపోయారు. దానికోసం వాస్తుల పేరుతో ఇంకొక మహాగమ్మత్తు ఏంటి తెలిసిన, ఒక్క రోజుకే, ఒకే ఒక్క రోజులో, నిన్న ఒక్క రోజులో మొత్తం పెచ్చులు ఊడి పడిపోయినాయి, పిల్లలకు అన్నిటి కూడా మొత్తం ఆ నెర్రలు వాసిపోయినాయి అని చెప్పేసి నిన్నటి నుంచి ప్రచారం జరుగుతూ ఉన్నది. ఒక్క రోజులో ఎట్లా, ఒకే ఒక్క రోజులో, మరి గత ఇన్ని రోజులు లేనిది ఒకే ఒక్క రోజులో ఎట్లా మొత్తం పెచ్చులు ఊడిపడినాయి? మళ్ళీ అది కూడా ముఖ్యమంత్రి గారు ఉన్నటువంటి ఆ అదే అంతస్తులో పెచ్చులు ఊడిపడినాయట. ఒక రోజులో పెచ్చులు ఊడిపడతాయా?
ఒకే రోజులో మొత్తం నెరలు వాస్తాయా లేకపోతే పిల్లర్లకు నెరలు వాస్తాయా చెప్పురు. తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచన చేయాలి. తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. కేసీఆర్ కట్టిండా లేకపోతే కేసీఆర్ ఇటుక ఇటుక పేర్చి సిమెంట్ పేర్చి కట్టిండా? ఇలా తెలంగాణ సచివాలయం కేసీఆర్దా లేకపోతే తెలంగాణ సచివాలయం రేవంత్ రెడ్డిదా? ఎవరి పైసలతో కట్టిర్రు? దాన్ని ఎప్పటికప్పుడు పెచ్చులు వచ్చేసినాయి, మొత్తం ఊడిపోతున్నాయి అని చెప్పి మీరు అంతస్తులు మార్చుకోవడం కోసం, మీరు వాస్తులు మార్చుకోవడం కోసం దాని మీద విచారణ చేయాలి. సచివాలయంలో మొత్తం నెరలు బాసినటువంటి విషయం మీద కానీ పూర్తి దర్యాప్తు, సిట్టు దర్యాప్తులు చేయాలి. ఏదో ఆషామాషి దర్యాప్తులు కాకుండా కొన్ని వందల కోట్లు పెట్టి కట్టినటువంటి తెలంగాణ ప్రజల ఆస్తి అది. ఇలా వీళ్ళ వాస్తులు మార్చుకోవడం కోసం, ఈడికెళ్ళి ఆడికి మారడం కోసం, ఆడికెళ్ళి ఈడికి మారడం కోసం మొత్తం నెరలు వాసిపోయింది, కరెక్ట్గా కట్టలేదు అని చెప్పి ప్రజలకు చూపించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. సో దీన్నే డైవర్షన్ పాలిటిక్స్ అంటారు అనమాట. ఇప్పుడు అరే కేసీఆర్ గతంలో ఇప్పుడు కాళేశ్వరం చూపించారు కదా, కాళేశ్వరాన్ని చూపించారు, కాళేశ్వరాన్ని మొత్తం డైవర్షన్ చేసిన ప్రయత్నం, దాని గురించి చర్చ జరిగింది ఒక మూడు నాలుగు నెలలు. ఇప్పుడు రైతు భరోసా ఇవ్వడంలో ఫెయిల్ అయినాం, రైతు రుణమాఫీ చేయడంలో ఫెయిల్ అయినాం, పెన్షన్లు పెంచే విషయంలో ఫెయిల్ అయినాం, టోటల్గా ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఏం చేయాలి ఇప్పుడు? దీని మీద చూపియాలి. సెక్రటరియట్ చాలా బాగా కట్టింది కేసీఆర్ అనేది మంచి పేరున్నది కదా. ఎక్కడికెళ్ళి దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇలా తెలంగాణ సెక్రటరీని చూసి శభాష్ ఎవరే కట్టిందని చెప్పి అనుకుంటా ఉన్నారు, ఎవరు కట్టించిందని చెప్పి అంటా ఉన్నారు. దాన్ని కూడా డైవర్ట్ చేయడం కోసం రాష్ట్రంలో ప్రభుత్వం ఫెయిల్ అయింది కాబట్టి ఇగో దీని మీద ఇప్పుడు చేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతా ఉన్నాయి. తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి. తెలివైనటువంటి తెలంగాణ ప్రజలు లోతుగా దీని గురించి ఆలోచన చేయాలి. మీరు ఏం నడుస్తున్నది, ఎట్లా డైవర్ట్ చేస్తున్నారు, ఎప్పటికప్పుడు ఒక్క రోజుకే ఒక్క నైట్కే మొత్తం పెచ్చలు ఊడిపోయినాయా, ఒక్క రోజుకే పెచ్చలు ఊడిపోయినాయా, ఒక్క రోజుకే మొత్తం పగుళ్ళు వచ్చేసినాయా? ఇగో ఇది జరుగుతున్నది. ఇల్లు పీకి పందిరి వేసినట్లుగా బంగారం లాంటి సచివాలయాన్ని వాస్తు పేరుతో చెడగొడుతున్నారని సీఎం రేవంత్ రెడ్డిపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వాస్తు విషయంలో గతంలో తీవ్ర ఆరోపణలు చేసిన రేవంత్ రెడ్డి ఇప్పుడు తాను అదే వాస్తు పేరుతో రకరకాల మార్పులు చేర్పులు చేయడం విడ్డూరంగా ఉంది. వాస్తు పిచ్చి పట్టినట్టుగా వ్యవహరిస్తున్నారన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. మరోపక్క నగరం నడిబొడ్డున హుస్సేన్ సాగర్ తీరంలో రాచవీటితో ఉండే రాష్ట్ర సచివాలయంపై విషం కక్కుతుండడం విమర్శలకు దారితీస్తుంది. వాస్తు పేరుతో మార్పులు చేస్తూ ఏకంగా నిర్మాణ నాణ్యతపై అనుమానాలు రేకెత్తించడం చర్చనీయాంశంగా మారింది. సీఎం అండ్ కో సచివాలయ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని చెప్పి సామాన్యులు మండిపడుతున్నారు. హైదరాబాద్కి ఎవరైనా కొత్తగా వస్తే హైదరాబాద్కి ఎవరైనా కొత్తగా వస్తే గతంలో ఆ ఎక్కడికన్నా ఫిల్మ్ నగరో లేకపోతే చార్మినారో గోల్కొండనో లేకపోతే ఆ పార్కు జూ పార్కు ఇట్లా ఇవన్నీ చూద్దామని చెప్పి వచ్చేటోళ్ళు. ఇవాళ అక్కడ ఉన్నాడు సచివాలయాన్ని చూడంగానే కనులకు ఒక కనుల పండగగా, అరే ఎంత పెద్ద మహాభవనం, ఒక వైట్ హౌస్ లాగా ఉన్నది, ఇంత గొప్పగా కట్టింది ఇక్కడ హైదరాబాద్ లో అని చెప్పి చెప్పుకునేటోళ్ళు. ఇవాళ దాన్ని కూడా ఆ పేరును కూడా చెడగొట్టేటటువంటి ప్రయత్నం మీద ఆ పేరును కూడా చెడగొట్టేటటువంటి ప్రయత్నం వీళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఆ ప్రతిపక్షంలో ఉన్నటువంటి కేసీఆర్ ని ఆ వెనక్కి చూపించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. కానీ తెలంగాణ మొత్తం తెలంగాణ ప్రతిష్టతనే వీళ్ళు దెబ్బతీస్తున్నారు అనేది వీళ్ళకి అర్థమైతలేదు, దెబ్బతీస్తున్నారు అర్థమైతలేదు. ఇప్పుడు ఏం చేయాలనంటే సచివాలయం బాగలేదు, పగుళ్ళు వస్తున్నది, పెచ్చులు ఊడిపోతున్నాయి, వీళ్ళ మా వాస్తు మారుతుంది. అట్ the same time KCR ని కూడా తిట్టుకునేటటువంటి విషయం, ఏ డబ్బులన్నీ ఖర్చు పెట్టిండే, దీనికి అంతా ఆగమాగం కట్టిరట, దీంట్లో కూడా కమిషన్లు తీసుకున్నారు, దీంట్లో కూడా మొత్తం కాంట్రాక్టులు కుమ్మక్కయ్యారు అని అనుకోవడం కోసం ఇగో ఇదంతా జరుగుతున్నటువంటి ఒక డ్రామా. ఒక్క రోజుకే మొత్తం నిన్న కొన్ని ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఛానళ్ళు ఉన్నాయో ఆ ఛానళ్లలో మాత్రం చూపించారు, ఇగో సచివాలయం మొత్తం పాడైపోయింది, మొత్తం ఊడిపోతుందని చెప్పి. అన్ని వందల కోట్లు కట్టిరు. ఏం కేసీఆర్ కేసీఆర్ ఆస్తి కాదు, రేవంత్ రెడ్డి ఆస్తి ఏం కాదు, తెలంగాణ ప్రజల ఆస్తితోటి కట్టినటువంటి సెక్రటరియట్ ని దాన్ని మళ్ళీ అవసరమైతే కూల్చేస్తారేమో వీళ్ళు, కూల్చేస్తారు, ఇది మొత్తం బాగలేదని చెప్పేసి స్ప్రెడ్ చేసేసి కూల్చేస్తే కేసీఆర్ కి ఆయన తగ్గించినట్టు అవుతుంది. తెలంగాణ సమాజం అంతా కూడా ఒకసారి ఆలోచన చేయాలి. మళ్ళీ ఒకసారి చెప్తా ఉన్నాం, మీరు ఎన్ని వాస్తులు చూపించుకున్నా, ఎంత మందిని తీసుకొచ్చి ఎంత ఆస్ట్రాలజీలు ఎంత ఫాలో అయినా, ఎన్ని గేట్లు మార్చినా, ఎన్ని గోడలు కూల్చేసినా, ఆరు నుంచి మూడుకు పోయినా, మూడు నుంచి తొమ్మిదికి పోయినా, తొమ్మిది నుంచి ఇంకో దానికి పోయినా, లేకపోతే మొత్తం కలిపి ఉన్న అంతస్తులన్నీ ఒకటే హాల్ చేసి అందులో కూర్చున్నా కానీ మిమ్మల్ని ప్రజలు విశ్వసించేటటువంటి పరిస్థితి లేదు. అయిపోయింది, నమ్మకం పోయింది మీ మీద, మీ మీద నమ్మకం పోయింది. మీరు ఫెయిల్ అయ్యారు, మీరు ఫెయిల్ అయ్యారు తప్ప మీరు ఎన్ని వాస్తులు చూసుకొని ఫస్ట్ పాలన గాడిలో పెట్టుర్రి, ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు, ఆరు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అవి పెట్టుర్రి. అవి పెడితే అప్పుడు మీకు కొద్దిగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ వీళ్ళు గతంలో ఉన్నటువంటి పాలన చేసిన వాళ్ళ మీద మొత్తం యాగానే చేస్తారు, మొత్తం నెంబర్ల ప్రకారమే వాస్తు దోషం చూస్తారు. అందుకే ఆయన సెక్రటరియట్కి వస్తలేడు. ఇవన్నీ బలికింది కదా మరి ముచ్చట్లు. మరి ఇప్పుడు మీరు చేస్తున్నది ఏంటి? మీరు చేస్తున్నది ఏంటి? ఏడికెళ్ళి ఏడికి మారినా, ఎన్నో అంతస్తుకు మారినా కూడా, పడమరం, ఉత్తరం, ఈశాన్యం, దక్షిణం ఎన్ని మీరు మారినా, ఓ పూటకోటి మారినా, రోజుకోటి మారినా కూడా తెలంగాణ ప్రజలు మిమ్మల్ని విశ్వసించటం లేదు. మీరు ఫెయిల్ అయినని చెప్పి క్లియర్గా మీరు తల కిందులు చేసుకున్నా కూడా, తల కిందులైనా కూడా మీరు ఇలా సమాజం నమ్మేటటువంటి పరిస్థితి లేదు. ఇక ఈ మార్పులు చేర్పులని పక్కగా పెట్టి పరిపాలనలో మార్పులు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం ఏమన్నా చేస్తే ఇక అది అది అయ్యే పని కాదు. ఇక అది మీ వల్ల అయ్యే పని కాదు. ఎందుకంటే అది కాదు, అది ఇప్పటికే అన్ని రంగాలలో కనబడుతూనే ఉన్నది, అది అయ్యే పని కాదు. ఇక ముఖ్యమంత్రి గారు ఏదైతే ఉందో వాస్తు అయితే మారుతుర్రట, వాస్తు మార్చి సచివాలయాన్ని అదంతా కూడా డొల్లతనంగా కట్టారని చెప్పి చూపించేటటువంటి కుట్ర కోణం మాత్రం ఇక్కడ కనబడతా ఉన్నది.